విశాఖ_స్టీల్_ప్లాంట్ కార్మికుల ఆందోళన తీవ్ర రూపం దాల్చింది. జీతాలు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ అడ్మిన్ భవనం వద్దకు వెళ్లిన కార్మికులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ను కాపాడతామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు పట్టించుకోవడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్మికుల జీతాలు చెల్లించకుండా ప్లాంట్ను దశల వారీగా నిర్వీర్యం చేసేందుకు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయని ఆరోపించారు. రాష్ట్రానికి ఆర్థిక వనరులుగా ఉన్న స్టీల్ ప్లాంట్ను విక్రయించేందుకు జరుగుతున్న ప్రయత్నాలను కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈఓఐ ఏజెన్సీలను అడ్డుకుంటామని హెచ్చరించారు. లేకపోతే కూటమి ఆందోళన ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు.
స్టీల్ ప్లాంట్ కార్మికులకి జీతాలు చెల్లించాలని, యూఐని రద్దు చేయాలని, బోనస్ ప్రకటించాలని, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలనే ఆలోచనతో మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వం మా మీద పోలీసుల్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఆ కార్యక్రమం చేయనీయకుండా అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమనకాండకి ఒక నిదర్శనం. ఇటువంటి పరిస్థితులు చేసే గతంలో అనేక ప్రభుత్వాలు కుప్పకూలిపోయినటువంటి చరిత్ర అనేది ఉంది. కాబట్టి ఈ రోజైనా సరే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి వంతపాడటం కాకుండా మా యొక్క న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఏ వేతన ఒప్పందం అమలు చేయడం, అలాగే వేతనాలు మాకు బకాయి పడ్డ వేతనాలు ఇవ్వడం, అలాగే బోనస్ చెల్లించడం, అలాగే స్టీల్ ప్లాంట్ మా ప్రభుత్వ రంగంలో కొనసాగించడం, ఇవన్నీ చేయాలని చెప్పి మా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాం.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.